Friends, मैं हूं अली खान। आप हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करना का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. గొర్రెలు కొనాలనుకునే వాళ్ళు ఆరు గంటలకు వచ్చినా ఇబ్బంది లేదన్నమాట. సో చాలా పెద్ద సంత. ఈరోజు బళ్ళు అయితే కనిపిస్తున్నాయి. కొన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎలా ఉన్నాయి ధరలు అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో మనకున్న ఇన్ఫర్మేషన్ ఆ ఒక్క బండి కొనేసి బండికి వేస్తున్నారు. సో ఇక్కడ ఒక చిన్న క్లారిటీ చెప్తాను నేను. ఒక ఫోన్ వచ్చేస్తుంది, ఒక రెండు నిమిషాలు. సంతలో ఉంటే మీరు ఫోన్లు తీయడం కొద్దిగా కష్టమే. సో ఒక చిన్న విషయం చెప్తాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సంత పూర్తిగా పాడైపోయిందనేసి చెప్పుకోవాలి ధరల రూపంలో. సో ఇప్పుడు ఈ కట్టలో నుంచి వెనకాల వాళ్ళు గొర్రెలు పట్టుకొని ఉన్నారు చూడండి. ఒకరు నలుగు నాలుగు, ఒకరు ఐదు, ఒకరు ఆరు అలా పట్టుకొని ఉన్నారు. ఇప్పుడు మొత్తం కట్ట ఇది యాభై యాభై కట్ట నేను ఆయన అడిగితే ఇరవై ఐదు వేలు చెప్తాడు ఆయన. మాట వరుసకు చెప్తున్నా, ఇరవై ఐదు వేలు జత అంటాడు. దీంట్లో నుంచి మూడు ఆయన బేరం చెప్తే ముప్పై నాలుగు వేలు అంటున్నాడు. ఈయన నాలుగు అడిగితే ముప్పై మూడు వేలు అంటున్నారు. ఇలాగా ఒక యాభై కట్టలో నుంచి ఒక ముప్పై గొర్రెలు విడివిడిగా ఇరవై గొర్రెలైనా కానీ విడివిడిగా ఒక ముప్పై రెండుకి ముప్పై మూడు వేలకి అట్లా అమ్మేస్తున్నారు. మిగిలిన గొర్రెలు ఇరవై రెండు ఇరవై మూడు వేలు కూడా అమ్మేస్తున్నారు. సో ఇలాగా ఇక్కడ ధరలు వీడియోలో చెప్పిన తర్వాత పల్లెల్లోకి నేనే వెళ్ళి తిరుగుతూ ఉంటాను కదా గొర్రెల కోసంగా. అక్కడికి వెళ్ళినప్పుడు నాకు వస్తున్న సమాధానం ఏంటంటే, సంతలో ముప్పై రెండు వేలకు అమ్ముడిపోయినాయి, ముప్పై మూడు వేలకు అమ్ముడిపోయినాయి అంటే యాభై కట్ట మొత్తం కలిపి నేను నీ దగ్గర ఇరవై ఐదు వేలు కొంటున్నాను మీ దగ్గర, రైతు దగ్గర. ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఇరవై గొర్రెలు ముప్పై మూడుకి ముప్పై నాలుగుకి ముప్పై ఐదు వేలకు అమ్ముకుంటున్నాను. మిగతాది స్క్రాప్ లెక్కన ఒక ఇరవై రెండు వేలకి ఇరవై మూడు వేలకి అట్లా అమ్మేస్తున్నాను అనమాట. సో రెండింటినీ మీరు బ్యాలెన్స్ చేయడం కరెక్ట్ కాదు, కంపేర్ చేయడం అనేది కరెక్ట్ కాదు అది. సో ఈ రకంగా సంతల ధరలు ఇదిగో ఇక్కడ కూడా చూడండి, అంత పెద్ద కట్టలో నుంచి ఇదిగో ఎనిమిది గొర్రెలు పక్కకు లాగి ఉన్నారు. ఆ ఎనిమిది గొర్రెలు ముప్పై మూడు వేలు ముప్పై నాలుగు వేలు అంటారు. ఆ కట్ట మొత్తం అడిగితే యాభై ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు అంటారు. అలాగా సంతలో బేరాలు అనేటివి పాడైపోతున్నాయి. మొత్తం కట్ట కొనాలనే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. నేను బేరం చెప్పాలన్నా ఇబ్బంది అవుతుంది, రైతులు నాకు బేరం చెప్పాలన్నా కూడా ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో ఇదిగో ఆ కట్టలో నుంచి ఇదిగో ఈ కోదాలు పొట్టల పిల్లలు ఈయన లాక్కొని ఉన్నాడు. సో దీంట్లో పిల్లలు అమ్మేశారు. ఇప్పుడు ధర దీనికి తగ్గుతుంది కొద్దిగా. అట్లా రకరకాలుగా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట సంత. సో ఆ చివర్లో ఏదో అమ్ముడుపోయినట్టున్నాయి, ఆ గొర్రెలు చూసుకుని వద్దాం. ఇదిగో ఇక్కడ ఒక బండికి ఎత్తుతున్నారు, ఇవి త్వరగా చూసుకుందాం. సో ఈ గొర్రెల్లో వచ్చేసి ఈ పైన ఉండే గొర్రెలు వచ్చేసి ముప్పై రెండు వేలకు జత అమ్మేశారు. పీలేరు వెళ్తుంది. ఇప్పుడు చూడండి, ఈయన ఒకటి పట్టుకున్నాడు, ఈయన ఒక రెండు పట్టుకున్నాడు, ఆయన ఒక మూడు పట్టుకున్నారు, ఈయన ఒక మూడు పట్టుకున్నారు. ఇలాగ రకరకాలుగా ఉన్నాయి ధరలు. ఈ బండిలో ఉండే గొర్రెలు వచ్చేటప్పటికి ముప్పై రెండు వేలకి జత కొని ఉన్నారండి. థర్టీ టూ థౌజండ్ మీద పేరు అనేది కొని ఉన్నారు. సో తెలంగాణ బళ్ళు రెండు కనిపించాయి నాకు. అక్కడ రెండు బళ్ళల్లో జీవాలు ఎక్కేస్తున్నారు. అవి చూసుకొని వచ్చి తర్వాత చెప్తాను నేను మళ్ళీ మీకు వీడియోస్. సో ఈ బ్యాచ్లో నుంచి తీసిన గొర్రెలు ఇవి. దీంట్లో బండికి ఎత్తేస్తున్నారు. పిల్లలు రెండు మూడు కనిపిస్తున్నాయి నాకు. ఎంత కొన్నారనేది అడిగి తెలుసుకుందాం. ఈ బ్యాచ్లో ఉండే గొర్రెలు అన్నమాట అవి కొన్నవాళ్ళు. మీరు కొన్నారనా? ఎక్కడన్నా? ఏ ఏ ఊరు?
పీలేరు దగ్గరికి వెళ్తుంది బండి. ఇది వచ్చేసి ఎన్ని గొర్రెలు కొన్నారన్నా? ఎన్ని కొన్నారు గొర్రెలు? ఇరవై రెండు గొర్రెలు. ఎంత పడ్డాయనా? ముప్పై ఏడు వేలు. ఏది ఈ కట్ట ఆ కట్ట? ఇది ఎదురుగా ఉండేది, అవతలది జగన్ అన్నది. అమ్మో, ఇరవై రెండు గొర్రెలు. ఆయన మొత్తం కట్ట ఎంత ఉండిందన్నా? ఎన్ని గొర్రెలు ఉన్నాయి దాంట్లో?
అరవై.
అరవై గొర్రెల నుంచి మీరు ఇరవై గొర్రెలు లాక్కున్నారు. సో ఇది ఇలా జరుగుతున్నాయన్నమాట విషయాలు వచ్చేటప్పటికి. ఎన్ని ఎన్ని పిల్లలు వచ్చాయినా? మూడు పిల్లలే వచ్చాయా? అంతే కదా, మూడే కనిపిస్తున్నాయి పైన నాకు. ఎన్ని నెలల్లో అయినా వచ్చినా మీ లెక్క ప్రకారం?
ఒక నెల, one month, one and half.
ఒక నెల ఒకటిన్నర నెలలో ఈయన వస్తాయి. అరవై తొమ్మిది గొర్రెల నుంచి అరవై ఇరవై గొర్రెలు మీరు పట్టుకుంటే ముప్పై ఏడు వేలు పడింది జత. సో ఇదండి మార్కెట్ వచ్చేటప్పటికి. మొత్తం కట్ట మీద అడిగుంటే వేరే లెక్కన ఉండేది. ఇలాగా ఇరవైలు ముప్పైలు అడిగేటప్పటికి మారిపోతా ఉన్నాయి. ఏం పేరు అన్నారన్నా? ఏం పేరు అన్నారు?
Chandrababu.
Chandrababu గారు. ఓకే అన్న. వెనకాల ఒక బండి ఉంది, అది కూడా చూసుకొని వద్దాం ఒకసారి. ఇది కూడా చిత్తూరు దగ్గరికి వెళ్తున్నట్టుంది. ఎవరైనా ఉన్నారేమో చూద్దాం బండిలో. ఎవరు లేరనా? నీదేనా? ఎన్ని కొన్నారు బ్రదర్?
నలభై ఐదునా
నలభై ఐదు కొని ఉన్నారా? ఎంత పడినా జత?
జత ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలు. మీరు కూడా పట్టుకున్నారా లేదా ఒకే కట్టనా?
మేము కూడా నూట యాభై గొర్రెలు పట్టుకున్నాం.
ఈ ఈ కట్ట
ఈ కర్రలు పట్టుకున్నాం.
ఈ కట్టలో నుంచి పట్టుకున్నారు. ఇరవై ఏడు గొర్రెలు పట్టుకున్నారు.
ఇరవై ఏడు, నలభై ఐదు.
నలభై ఐదు గొర్రెలు మీకు నచ్చిన గొర్రెలు పట్టుకున్నారు. ఇరవై ఏడు వేల ఐదు వందలా? Twenty seven thousand five hundred. కర్నూలుకా?
కర్రల పక్కన నాగలాపురం.
నాగలాపురం దగ్గరికి వెళ్తుంది ఇది. గొర్రెలు ఇక్కడ కింద ఉన్నాయి చూద్దాం. నూట యాభై గొర్రెలు ఉన్నాయి ఇవి మొత్తం. నూట యాభైలో నుంచి నలభై గొర్రెలు వీళ్ళకి నచ్చిన గొర్రెలు పట్టుకున్నారన్నమాట. సో బండి గేసేస్తున్నారు. సో ఇలా ఉంటాయి బేరాలు. ఇంత పెద్ద కట్ట ఎవరు కొనలేరులే. నూట యాభై అనేది ఇది కామన్. నూట యాభై గొర్రెల నుంచి నలభై గొర్రెలు పట్టుకోవడం అనేది బాగుంది.
ఇరవై వేలతో ఇస్తుండ్రు.
ఇప్పుడు అదే అంటున్నా నేను.
మళ్ళీ ఇరవై వేలే బేరం లేదు, ఇరవై వేలు జత. కొన్ని పదివేలతో ఇస్తుండ్రు. రై కొన్ని వ్యాపారస్తులు లాసిపోతున్నారు.
సో అదిగో బేరం జరుగుతూ ఉంది అక్కడ, చూద్దాం
ఇరవై మూడు వేలు చెప్తున్నారు, ఇరవై వేలు కడుతున్నారు.
చూద్దాం ఏదో అవుతుంది.
మంచి.
సో ఈ నూట యాభై గొర్రెల నుంచి బ్రదర్ కొని ఉన్నారు. సో బ్రదర్ ఏం పేరు అన్నారు బ్రదర్?
రామాంజనేయులు.
రామాంజనేయులు. సో ఈ బండి మందనా జీవాలు మనవా?
జీవాలు మనం మనం బండి మనం కాదు.
ఎంత పడిందన్న బాడుగా? ఇటు వచ్చేయండి.
పదహారు వేల
పదహారు వేలకి ఇక్కడి నుంచి మాట్లాడి తీసుకుని పోతున్నారా?
ఇక్కడ నుంచి
సో బండి బాడుగా పదహారు వేలు, ఇరవై ఏడు వేల ఐదు వందలు పడినాయి.
ఐదు ఇరవై ఏడు వేలే.
ఇరవై ఏడు వేలే. నలభై గొర్రెలు మీకు నచ్చిన గొర్రెలు, నలభై ఐదు గొర్రెలు పట్టుకున్నారు.
నలభై ఐదు గొర్రెలు
ఎలా ఉందన్న సంత ఈరోజు? గొర్రెలు ఎక్కువ ఉన్నాయి కదా, ఎంత ఎంత చెప్తున్నారు బేరం చెప్పడం?
బాగానే నడుస్తుందన్న. ముప్పై, ముప్పై రెండు, ముప్పై ఐదు, నలభై వరకు కూడా చెప్తున్నారు చెప్.
ముప్పై రెండు ముప్పై ఐదు వేలు పైన, నలభై వేలు కూడా చెప్తున్నారు బేరమా? మంచిదన్న, కలుద్దాం, అటా తిరిగేసి వస్తాను ఒకసారి.
రైట్.
Okay brother. So ఈ రెండు బళ్ళు ఒకటి కర్ణాటకది ఉంది, ఇది ఎక్కడిదో కనిపించడం లేదు అది. ఇది రెండు బళ్ళు కూడా కర్ణాటకకు సంబంధించినటివే. వాళ్ళు ఎవరి తాలూకా గొర్రెలు కొన్నారు ఎవరు కనిపించటం లేదా.
సో ఈ బండికి కూడా ఎత్తేస్తున్నారు, ఎవరో చూద్దాం ఒకసారి. బులుగు రంగు వేస్తున్నారు, పిల్ల ఒకటే కనిపిస్తుంది దీంట్లో. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో మూడు నుంచి నాలుగు శాతం మనం ఫీడ్ ఇచ్చి నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని మూడు నుంచి నాలుగు శాతం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో యాభై వంద పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేని అనుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్నీ గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికేట్లు అన్నీ పొంది ఉందన్నమాట అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది. రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఇస్తే మనకు నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది. ఎవరిదో చూద్దాం. కొన్నారన్నా? మీరు కొన్నారా అమ్మారా?
కొన్నాం కొన్నాం.
ఎన్ని గొర్రెలు అన్నా?
ముప్పై ఐదు
ముప్పై ఐదు గొర్రెలు. ఎంత పడ్డాయి నా జత?
ముప్పై ఏడు వేలు.
ముప్పై ఏడు. మీకు నచ్చినట్టు పట్టుకున్నారు. ఎన్ని గొర్రెల నుంచినా?
నలభై గొర్రెలు.
నలభై గొర్రెల నుంచి ముప్పై ఏడు గొర్రెలు, ముప్పై ఐదు గొర్రెలు కొన్నారు.
ముప్పై ఐదు
ముప్పై ఏడు వేలు జత. పిల్లలన్నా?
పిల్లలు ఆరు పిల్లలు వచ్చాయి.
ఆరు పిల్లలు. ఎక్కడికన్నా బండి ఇది?
నెల్లూరు నెల్లూరు నెల్లూరు
వేలూరు, నెల్లూరుకా? ముప్పై ఏడు వేలు జత.
పక్కన పల్లె.
ఎన్న ఒక వారంలో ఇంతాయా, పదిహేను రోజులు అయింతాయా?
చెప్పలే మనం ఎట్ట తెలుస్తుంది.
ఎన్నో ఒక ఐదారు సూడి అరవై పిల్ల తల్లులు.
పిల్ల తల్లులు ముప్పై ఏడు వేలు అనేది బేరం. మంచిదన్నా, కలుద్దాం. సో ఇది కూడా ముప్పై ఏడు వేలకి కొన్నారంట అండి. గొర్రెలు వచ్చేసి ముప్పై ఐదు గొర్రెలు ముప్పై ఏడు వేల మీద. బాబోయ్, వచ్చేస్తున్నా. సో మార్కెట్ మొత్తంలో ఒక ముగ్గురు ఉంటారు.
ఏమి డౌను బాగాలేదు,
ముగ్గురులో మార్కెట్ లేదు, గొర్రెలు మంచి గొర్రెలు తెచ్చే వాళ్ళ గురించి తెస్తున్నా.
బేరమే లేదు.
అదే ప పదేనా అమ్మిందా పొద్దుటి నుంచా? ముప్పై ఆరు వేలకు పది గొర్రెలు మాత్రమే అమ్మారంట. మిగతా కట్ట ఇక్కడ నిలబడుకుని ఉంది. మార్కెట్ మొత్తంలో మీకు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి అక్కడ ఉంటారు. ఆయన ఈ కట్ట కూడా ఆయనదే. ఆయన తర్వాత జగన్ అనే వ్యక్తి, ఒక ముగ్గురు ఉన్నారు. వీళ్ళు మాత్రమే మంచి క్వాలిటీ గొర్రెలు తెస్తూ ఉంటారు. ఈరోజు ఏం అమ్ముడుపోలేదు.
బా బ్యాండ్
ముప్పై పది గొర్రెలు మాత్రమే అమ్మారంట. అక్కడ కూడా కట్ట అది ఇరవై ఆరు వేలకి ఏమో చెప్తున్నారు.
యాభై
అది పోయినాయా? సో దీంట్లో ఆగి ఉన్నాయి. ఇది ఎంత చెప్తున్నారు ఇప్పుడు?
ఈ ముప్పై కేజీ చెప్తున్నా.
ముప్పై ఒక్క వెయ్యి బేరం అనేది ఉంది. సో అవతల ఉండే కట్ట ఇరవై ఆరున్నరకి ఇస్తాను అనేసి చెప్తా ఉన్నాడు ఆయన. ఆ కట్ట దగ్గరకు వెళ్తాను, మళ్ళీ వెళ్ళేసి చూపిస్తాను. ఇది ముప్పై వేల మీద బేరం అనేది ఉంది. సో చూద్దాం బేరం ఎలా జరుగుతుందో. సో అవతల పక్క ఒకటి ఉంది, అది కూడా నేను ఒకసారి చూపించుకుని వస్తాను. ఇక్కడ ఏదైతే గొర్రెలు కనిపిస్తున్నాయో మీకు, ఇది మొత్తం ఒక అరవై కట్ట అన్నమాట. అరవై కట్టలో నుంచి పిల్ల తల్లులు ఒక పది అలాగా విడివిడిగా అమ్మినట్టు మొత్తం ఒక ఇరవై ఎనిమిది వేల రేంజ్లో మొత్తం అమ్ముడుపోయినాయి. ఇప్పుడు ఒక పది మిగిలి ఉన్నాయి. పది పద్దెనిమిది వేలకు పంతొమ్మిది వేలకు ఇస్తారా?
ఎంత పడుతుంది? ఇరవై మూడు వేల. సో యావరేజ్ మీద ఇరవై ఎనిమిది వేలకు అమ్మారంట. పిల్ల ఒక ఆరు పిల్లలు ఏడు పిల్లలు ఉన్నాయి. అవి యావరేజ్ మీద అన్ని గొర్రెలు పోను మిగిలి ఉండేటివి ఇరవై మూడు వేలకి ఇస్తానని చెప్పినారు. ఇరవై ఎనిమిది వేలకి యావరేజ్గా అమ్మారు ఈరోజు. ఇది వచ్చేటప్పటికి. సో ఈ బ్యాచ్ చూద్దాం ఒకసారి. ఈ బ్యాచ్కి ధర తెలుస్తుంది అనేసి అయితే నాకు నమ్మకం లేదు, ఒకసారి చూసుకొని పోదాం. అవతల పక్క ఒక బ్యాచ్ ఉంది, దాన్ని కూడా అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే ఇప్పుడు ఒక ఐదు మంది రైతులు కలిశారు, వాళ్ళతో కూడా మాట్లాడాను. దీన్ని చూద్దాం ఒకసారి. ఎలా చెప్పింది అన్న బేరం ఇది?
అయ్యా ఇరవై నాలుగు వేలు చెప్తున్నా.
కట్ట మీద పిల్లలు కూడా ఉన్నట్టున్నాయి. సో బేరం వచ్చేటప్పటికి ఇది ఇరవై నాలుగున్నర వెయ్యి అనేది బేరం చెప్పినారంట. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇప్పుడే కొంతమంది రైతుల్ని కలిశాను, గొర్రెలు ఉన్నాయనా అనేసి చెప్పుకొని వచ్చినారు. సో వాటి గురించి కూడా వీడియోస్ తీసి పంపించడానికి ట్రై చేస్తాను. సో ఇదిగో ఇక్కడ దీంట్లో నుంచి మళ్ళీ పట్టుకున్నారు. ఇట్లా విడివిడిగా పట్టుకునేటప్పటికి తేడాలు వచ్చేస్తున్నాయి. సో వీడియో వచ్చేసి పది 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 నిమిషాలకు ఒక వీడియో పెడతా ఉంటాను. చూద్దాం, దీనికి ఏదో బేరం వచ్చింది. సో ఇక్కడ ఇరవై గొర్రెలు ఉంటే ఇరవై గొర్రెలకు వచ్చేసి పది గొర్రెలు అడుగుతున్నారు. ఇలాగా ఆయన ఇప్పుడు ఎంత బేరం చెప్పాలా, వీళ్ళు ఎంత అడగాల? సో పది గొర్రెలు ఇరవై ఎనిమిదిన్నర వెయ్యి చెప్పాడు ఆయన, ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్పాడు. ఇక్కడ వెళ్ళేటప్పటికి ఎలా అవుతుందో. సో బేరం వచ్చేసి twenty eight thousand five hundred పది గొర్రెలు, వాళ్ళకి నచ్చిన గొర్రెలు పట్టుకోవడానికి. సో ఇలాగ పది పది నిమిషాలు వీడియో పెడదామండి, ఎక్కువ లెంత్ వద్దు. సో ఆ కట్ట చూపించినాం, ఇది చూపించేస్తున్నాం, ఇది కూడా చూపించేస్తున్నాం. ఇది ఇరవై ఆరు వేలకి ఇస్తానని చెప్పినారు, ఆరున్నర వెయ్యికి మొత్తం కట్ట కట్ట ఇరవై ఆరు వేల ఐదు వందలకి దెంకొని పో, సారీ పది నిమిషాలు కట్ చేయాలి. అది ఇరవై ఆరు వేల ఐదు వందలకి తీసుకుని వెళ్ళిపో అనేసి చెప్తా ఉన్నాడు ఆయన. సో ఇక్కడికి అయింది కదా, ఇంకా ఈ వీడియో ఆపేసి ఇంకొక పది నిమిషాలు వీడియో తీసుకుందాం. ఇటు పక్క ఉన్నాయి గొర్రెలు, ఆ చివర్లో ఉన్నాయి కదా, ఆ కట్టకాడ నుంచి ఇటు మధ్యలోకి మొత్తం రావాలా మనం, వీడియో తీసుకుంటా వస్తాం మనం. ఎంత? ఇరవై ఆరున్నరా? ఇరవై ఆరున్నరా? ఇరవై ఎనిమిదా? బేరం ఇరవై ఎనిమిది. సో ఇరవై ఇరవై ఆరున్నరకి ఇచ్చేస్తాననేసి చెప్తా ఉన్నాడు ఆయన ఇందాక. చూద్దాం, ఇంకా అక్కడ ఒక కట్ట ఉంది, అవన్నీ చూసుకుని వద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడదాం. ఇంకా ఒక వారంలో రెండు వీడియోలు గొర్రెలవి, రెండు వీడియోలు పొట్టెల పిల్లలవి, రెండు వీడియోలు మేకలవి అలా తీద్దాం ఉందామండి. ఎందుకంటే యూట్యూబ్ తోటి కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయన్నమాట.